కియా పరిశ్రమలో కారు ఇంజిన్ల చోరీ వ్యవహారం పోలీసులకు సవాల్గా మారింది. ప్లాంట్ల భద్రతా లోపాలను ఆసరాగా చేసుకుని ఇంటి దొంగలే భారీ స్థాయిలో ఇంజిన్లను బయటకు తరలించినట్లు పోలీసులు గుర్తించారు. పరిశ్రమ నుంచి ఇంజిన్లను దారి తప్పించడం మొదలు ఢిల్లీ, చెన్నై, బెంగళూరు వంటి నగరాల్లో వాటిని విక్రయించే వరకు ఓ ముఠా కార్యకలాపాలు జరుపుతున్నట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. కియా పరిశ్రమలో తొమ్మిది వందల ఇంజిన్ల చోరీ కేసు సంచలనంగా మారుతోంది. నాలుగేళ్లుగా కియా పరిశ్రమ నుంచి డీజిల్, పెట్రోల్ ఇంజిన్లు కనిపించకుండా పోతున్న వ్యవహారంపై ఆ పరిశ్రమ యాజమాన్యం ఇటీవల శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇంజిన్లను దొంగిలించడంలో ఇంటి దొంగల పాత్ర కీలకంగా ఉందని పోలీసుల విచారణలో తేలింది. వినాయకమూర్తి అనే ఇంజనీరు ప్రత్యేక ట్రక్కుల ద్వారా కార్ల ఇంజిన్లను బయటకు పంపి వాటిని విక్రయించే ముఠాలకు అందించినట్లు గుర్తించారు. బోగస్ ఇన్వాయిస్లు సృష్టించి ఈ ట్రక్కులను ప్లాంట్ నుంచి రాచమార్గంలో బయటకు పంపినట్లు తేల్చారు. పెద్ద మొత్తంలో ఇంజిన్లు చోరీకి గురయ్యాయంటే ఈ వ్యవహారం చాలా కాలంగా సాగుతున్నట్లు పోలీసులు భావిస్తున్నారు. ఈ విధంగా దొంగిలించిన ఇంజిన్లను ఢిల్లీ, చెన్నై, బెంగళూరు నగరాల్లో విక్రయించినట్లు గుర్తించారు. ఇంజిన్ల చోరీ వ్యవహారంలో ముఠాను నడిపిన కీలక నిందితుడు వినాయకమూర్తి కొద్ది రోజుల క్రితం కియా పరిశ్రమలో ఉద్యోగం మానేసి చెన్నైలో మరో కంపెనీలో చేరాడు. వినాయకమూర్తి కియాలో ఉద్యోగం మానేశాక అతని అనుచరుడిగా ఉన్న పుంగనూరుకు చెందిన పఠాన్ సలీం చోరీ తతంగాన్ని కొనసాగించినట్లు పోలీసుల విచారణలో తేలింది. సుమారు ఇరవై కోట్లకు పైగా విలువైన ఇంజిన్లను కాజేసిన ఈ కేసు కీలకం కావడంతో పోలీసులు చెన్నై, బెంగళూరులో నిందితులను పట్టుకునే పనిలో పూర్తి స్థాయిలో నిమగ్నమయ్యారు. ఇప్పటికే కీలక నిందితులు వినాయకమూర్తి, పఠాన్ సలీంలతో పాటు మరికొందరు కియా మాజీ ఉద్యోగులను పోలీసులు చెన్నైలో అదుపులోకి తీసుకుని పెనుకొండ న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. ఎనిమిది మంది నిందితులకు కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ప్రస్తుతం అదుపులోకి తీసుకున్న ఎనిమిది మంది ముఠా సభ్యులు కియా పరిశ్రమ నుంచి ఇంజిన్లను దొంగిలించి వాటిని ట్రక్కులో చెన్నై వరకు చేర్చేవారని పోలీసులు గుర్తించారు. వీరి నుంచి ఇంజిన్లను సేకరించి చెన్నైలో మరికొందరు వాటిని స్థానికంగా విక్రయిస్తూ ఢిల్లీ, బెంగళూరులకు తరలించేవారని తేల్చారు. అయితే నాలుగేళ్లలో తొమ్మిది వందల ఇంజిన్లు ఎలా అమ్మారు, ఎవరికి అమ్మారు, అన్ని ఇంజిన్లు ఎక్కడ వినియోగించారనే అంశంపై పోలీసులు ఆరా తీస్తున్నారు.